యువత ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని సిఐ కె ఈశ్వర్రావు కోరారు. చల్లపల్లిలోని చండ్ర రాజేశ్వరరావు వికాస కేంద్రంలో శనివారం ఎస్ఆర్వైఎస్పీ జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఆధ్వర్యంలో కళాశాల విశ్రాంత ప్రిన్సిపల్, అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు తరిగిస సాంబశివరావు పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని స్వచ్ఛంద రక్తదాన శిబిరం నిర్వహించారు. Indian red cross society Krishna జిల్లా శాఖ నిర్వహించే పట్టాభి బ్లడ్ బ్యాంకు వైద్య సిబ్బంది తరలివచ్చి 35 బ్లడ్ యూనిట్స్ సేకరించారు. ఈ శిబిరాన్ని CI Eswararao, tahsildar D Vanajakshi, red cross society జిల్లా కార్యదర్శి భవిరి శంకర్నాథ్ విచ్చేసి శిబిరం ప్రారంభించారు. ఎస్ఆర్వైఎస్పీ కళాశాల పూర్వ విద్యార్థులు, వివేకానంద డిగ్రీ కళాశాల విద్యార్థులు, యువత, అధ్యాపకులు తరలివచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా సిఐ ఈశ్వరరావు మాట్లాడుతూ గురువు పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన పూర్వ విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఆదర్శంగా నిలిచారని ప్రశంసించారు. చల్లపల్లి రాజా కళాశాల పూర్వ విద్యార్థులు విశ్రాంత ప్రిన్సిపాల్ సాంబశివరావు నేతృత్వంలో ఎస్ఆర్వైఎస్పీ పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఆధ్వర్యంలో గత కొన్నేళ్ల నుంచి కళాశాల పూర్వ విద్యార్థులు సమాజానికి చేస్తున్న విస్తృత సేవలు స్ఫూర్తిదాయకమన్నారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన దాతలకు ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం సాంబశివరావు పుట్టినరోజు వేడుకలను శిష్యులు ఘనంగా జరిపారు. ఆయన్ను దుస్సాలువతో సన్మానించి కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. Indian Red Cross Society Challapalli sub branch chairman Nadakuduru Leela Brahmendra, vice chairman Peram Madhusudan Reddy, కోశాధికారి ఎండి ఏకే జిలానీ, పూర్వ విద్యార్థుల సంఘం కార్యదర్శి బీడీఆర్ ప్రసాద్, పూర్వ విద్యార్థులు కొండవీటి నాగరాజు, అడ్డాడ ప్రసాద్ బాబు, మాలెంపాటి శ్రీను, ఆకుల సుధీర్ కుమార్, కె చేతన్, అబ్దుల్ జిలానీ, జన్ను నాంచారయ్య, పేరం చంద్రశేఖర్ రెడ్డి, సిద్ధాబత్తుల వాసు, బళ్లా మధుసూదన్ రావు, మాథ్స్ అధ్యాపకులు కాగితపు శివప్రసాద్, కెమిస్ట్రీ ఆకుల నాగరాజు శిబిరాన్ని పర్యవేక్షించారు. Red Cross medical officer doctor K Sivaprasad, జిల్లా coordinator S Harikrishna, Kasturi Vijay, principal Pemmasani Ramesh Babu, Mohammed Karimulla తదితరులు పాల్గొన్నారు. శిబిరంలో పాల్గొన్న అతిథులను, ప్రముఖులను పూర్వ విద్యార్థుల సంఘం నేతలు ఘనంగా సత్కరించారు.
రాజా యార్లగడ్డ శివరాం ప్రసాద్ గారి జూనియర్ కాలేజ్ పూర్వ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో చండ్ర రాజేశ్వరరావు వికాస కేంద్రంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులంతా కూడా ఎంతో ఉత్సాహంగా, ప్రత్యేకించి సాంబశివరావు గారి జన్మదినం కూడా ఈరోజు అవడం, మరి వారికి పూర్వ విద్యార్థులంతా కూడా ప్రతి ఒక్కరు రావడం, అలాగే ఈ కార్యక్రమంలో బాగా భాగస్వామైనటువంటి పూర్వ విద్యార్థులు, అట్లాగే వివేకానంద డిగ్రీ కాలేజ్ విద్యార్థులు అందరికీ కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కృష్ణా జిల్లా శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడ స్థానికంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కృష్ణా జిల్లా చల్లపల్లి సబ్ బ్రాంచ్ యొక్క చైర్మన్ లీలా బ్రహ్మేంద్ర గారు, అట్లాగే జిలానీ గారు, ఇంకా సభ్యులంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు సబ్ బ్రాంచ్ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమం నిరంతరం గతంలో కూడా మేము రావడం జరిగింది. ప్రతి సంవత్సరం వీళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా వీళ్ళు ఈ విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ధన్యవాదాలతో సెలవు.
ఎస్పీ జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థుల అసోసియేషన్ 1988 2020 వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఎందుకు రక్తదానం చేయాలి? రక్తదానం అనేది కేవలం మనం రక్తం బయట కొనుక్కోవడానికి దొరకదు, దానం చేయటం ద్వారా మాత్రమే లభ్యమవుతుంది. కాబట్టి 18 సంవత్సరం నుండి 60 సంవత్సరంల వయసు ఉన్నటువంటి ఆరోగ్యవంతులైనటువంటి వారు తప్పనిసరిగా 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయటం అనేది చాలా ఉత్తమమైనటువంటిది. ఎందుకంటే రక్తదానం అనేది ప్రాణదానంతో సమానం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో ఎంతో శ్రమ చేసి రక్తదానం చేసే విధంగా ప్రోత్సహించినటువంటి పూర్వ విద్యార్థులందరికీ మరియు వివేకానంద డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గారికి, మా వాలంటీర్స్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే రాబోయే కాలంలో కూడా ఎస్ఆర్వైఎస్పి జూనియర్ కళాశాల ద్వారా చక్కని కార్యక్రమాలను నిర్వహిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పూర్వ విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.